నిజాన్ని నిర్భయంగా ప్రపంచానికి చాటి సమాజాన్ని మేలుకొలిపి చైతన్యపరిచే జర్నలిస్టుల దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో కోమటిరెడ్డి రజనీకర్ రెడ్డి స్వచ్ఛంద సంస్థ అధినేత జర్నలిస్టులకు సన్మానం చేశారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డి రజనీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, రే అనక పగలనక రాత్రనక సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతిని, అన్యాయాన్ని అరికట్టేందుకు నిజాన్ని నిర్భయంగా రాస్తారని, ఎలాంటి జీతభత్యం లేకుండా సమాజానికి సేవ చేస్తారని, వారిని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి దుబ్బాక నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలను మరియు హెల్త్ కార్డులతో ఇచ్చి అన్ని విధాలుగా ఆదుకోవాలని, వారికి అండగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ మీడియా అధ్యక్షులు చెక్కపల్లి రాజమల్లు, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు లక్ష్మారెడ్డి, దుబ్బాక నియోజకవర్గం జర్నలిస్టులు KRR ఫౌండేషన్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
డే సందర్భంగా కలుసుకొని నిజంగా వారి మంచి చెడ్లను తెలుసుకొని నాకు తోచినంత విధంగా వాళ్ళకు తోడ్పాటు ఉండాలని ఈరోజు నాకు అనిపించింది. జర్నలిస్టులు లేకపోతే నిజంగా చాలామంది ఏమో అనుకుంటారు, కానీ నేను గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా నాకు బుద్ధి తెలిసి నుంచి చూస్తున్నా, ఎంతోమంది ప్రజల జీవితాలను మారుమూల పల్లెలల్లా ఎలాంటి ఫోన్ సౌకర్యం లేనినాడు, బస్సు సౌకర్యం కూడా సరిగా లేనినాడు, ఆనాడు అంటే బైకులు కూడా సరిగా లేనినాడు, ఆనా ఆనాడు శివన్న లాంటి ఆత్మీయ పెద్దలు ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు, నాకు తెలిసి అయితే ఇరవై ఐదు సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు నాకు తెలియదు, నాకు తెలిసి నుంచి అయితే ఇరవై ఐదు సంవత్సరాలు బస్సు సౌకర్యం లేక అప్పుడు ఎట్లా వార్తలు చేరవేసేవాళ్ళు. ఆ వార్తలతోటి నిజంగా ఆ ప్రజలకు ఆ వారి యొక్క సమస్యలు పరిష్కరించింది. అవి నిజంగా కూడా ఆనాటి మందమే వార్తలు వచ్చి పోతున్నాయి, కానీ వాళ్లకు ఆ సమస్యలు అనేది జీవితకాలం గుర్తుండిపోతాయి. అవి మీ సేవలు మరవలేనివి.
సమాజానికి మార్గదర్శకంగా మార్గ మార్గదర్శకంగా ఉండాల్సిన బాధ్యత మన పైన ఉంది. మనం రాసే వార్త తప్పు రాస్తున్నామా, కరెక్ట్ రాస్తున్నామా అది మనకు తెలుసు. మనం దాదాపుగా ఈ సాంకేతిక పరిజ్ఞానం పెరిగినప్పటి నుంచి మనం పూర్తిగా ఫీల్డ్ విజిట్ పోవడం తక్కువైపోయింది. మామూలుగా మనకు వచ్చే పోస్టులు, వాట్సాప్లో వచ్చిన సమాచారం, అక్కడ లా మనకు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకునే పరిస్థితి ఉండడం లేదు. ఇప్పుడు రజనీకాంత్ చెప్పినట్టు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వాళ్ళ ఊర్లో రాజక్కపేట కానీ అంత సౌకర్యాలు లేవు, రోడ్ల సౌకర్యాలు. కొంత దుమ్మాడ నియోజకవర్గంలో కొంత రోడ్లు మంచిగా ఉండేవి కానీ సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో అంత సౌకర్యంగా ఉండేటి కావు. వాళ్ళ నాన్న ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా బాగా దగ్గరగా దగ్గర మిత్రుడు. అప్పటి నుంచి కూడా ఆ ఊరు సమస్యలు ఎక్కువ ఉండేవి. దుబ్బాక మండలం చేరువాపూర్, రాజక్కపేట రాజకీయ వివాదాలకు, గొడవలకు.